హలో,
హలో,
నమస్తే అండి.
ఆమా,
సార్, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
రాజమండ్రి అప్పన్న దొర, ఎల్లప్పన్న దొర.
సార్ చెప్పండి, మీరు డాక్టర్ గారిని ఏం అడగాలనుకుంటున్నారు?
అదే నాకు కఫం అవటం బాగా ఎక్కువ మన అత్తమాను అనవలసి వస్తుంది. నిద్రలో కూడా రాత్రి కూడా గుసలాగా గొంతులు వస్తారు. ఇది
అప్పులు దొరగారు చెప్పండి, మీకు కఫం అని మీకు గొంతులో నసగా ఉంటుందా?
నసగుంటే దురదలాగా వచ్చేస్తుంది సార్ పడుకుంటే నిద్రలో కూడా అండి.
ఎక్కడ దురదగా ఉంటుంది?
గొంతులో సరిగ్గా పడుకునే గొంతులో పట్టేసండి, గుటకేస్తుంటే పట్టేసి మీతో కూడా మాట్లాడుతుంటే అడ్డుకొచ్చి వచ్చేస్తుందండి.
అర్థమైంది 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 అర్థమైంది. మీరు రాత్రిపూట ఏం తింటారు? పెరుగు ఏమైనా తింటారా రాత్రిపూట?
లైట్గా వేసుకుంటాను కొద్దిగా.
మీరు అది ముందు మానేయండి. మీరు రాత్రిపూట పెరుగు తీసుకుంటే మీలో వేడి చేసి అది కఫం పెరిగి మీ గొంతులోకి వస్తుంది, మాట్లాడుతుంటే అడ్డుపడుతుంది అది. మీరు రాత్రిపూట పెరుగు మానేయండి. మానేసి రాత్రిపూట సూప్స్ తీసుకోండి, లేదా వేడి చేసే పదార్థాలు మీరు రాత్రిపూట తీసుకోండి. అన్నం కూడా రాత్రిపూట మానేయండి. మీ వయసు ఎంత?
యాభై ఐదు అండి.
రాత్రిపూట అన్నం తింటారా? అన్నం పెరుగు తిన్నారంటే అన్నం తింటున్నట్టే. మీరు ఆ రాత్రిపూట అన్నము పెరుగు రెండు మానేయండి.
కొద్దిగా
చపాతి కానీ పుల్క కానీ లేదా సద్ సద్దలు తెలుసు కాండి, చిరుధాన్యాల్లోనే సజ్జలు కానీ కొర్రలు కానీ వేడి చేసేట్టు తీసుకోండి. రాత్రిపూట పెరుగు మజ్జిగ, అలాగే పుల్లని పులుపు చింతపండు కానీ పుల్లని నిమ్మరసం లాంటివి కానీ రాత్రిపూట తీసుకోకండి, మానేయండి.
కళ్ళు కూడా మంటలో ఉంటాయి మా సార్.
కళ్ళు మంటలన్నీ వేడి. నెక్స్ట్ మనం మీరు ఇది కంటిన్యూ వింటూ ఉండండి ఈ ఎపిసోడ్ని. వేడి పిత్తం పెరగడం వల్ల కళ్ళు మండుతాయి. మీరు రాత్రిపూట పెరుగు తీసుకుంటే కూడా వేడి పెరుగుతుంది, దానివల్ల కూడా అది ఎందుకనేది నెక్స్ట్ మనం పిత్తంలోకి వెళ్ళినాం డీటెయిల్గా డిస్కస్ చేద్దాం.
ఓకే అండి, thank you sir, thanks for your calling. మనం ఇంకో కాలర్ కూడా రెడీగా ఉన్నారు, తీసుకుందాం.
తీసుకో.
హలో అండి,
హలో, నమస్తే మేడం.
నమస్తే మేడం, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నెల్లూరు నుంచి మేడం, లక్ష్మీ మేడం.
చెప్పండి మేడం.
బాబుకి నైన్ ఇయర్స్ మేడం. ఒక టూ టూ ఇయర్స్ నుంచి స్కిన్ మీద, మొహం మీద ఎక్కువగా తెల్ల మచ్చలు వస్తున్నాయి మేడం. చూపిస్తున్నాము, తగ్గట్లేదు.
ఓకే, ఇప్పుడు సార్ మాట్లాడుతారు.
మోషన్ ఫ్రీగా కూడా ఉండదు బాబుకి.
మోషన్ ఫ్రీగా ఉండదు, తెల్ల మచ్చలు వస్తున్నాయి. నల్ల మచ్చలు కూడా ఉన్నాయండి?
లేదు సార్, తెల్ల మచ్చలు ఇప్పుడు ఈ మధ్య మళ్ళా మోచేతులకి, చేతులకి మోచేతుల దగ్గర బాగా దురదొచ్చేసేసి కురుపులు కురుపులుగా అలా వస్తున్నాయి సార్.
ఓకే, కురుపులు అంటే పులుసుల్లాగా ఏమైనా వస్తున్నాయా మచ్చల పైన మోచేతుల దగ్గర?
మోచేతుల దగ్గర అయితే పులుసుల్లాగా లైట్ గా వస్తున్నాయి సార్. మొహం మీద మాత్రం తెల్ల మచ్చల్లాగా దురదొచ్చి తెల్ల మచ్చలు వస్తున్నాయి సార్.
అర్థమైంది, దురదొస్తుంది, తెల్ల మచ్చలు. మీరు ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేయండి. అది సోరియాసిస్ ఏమో అన్నట్టుగా నాకు డౌట్ వస్తుంది, ఒకసారి మీరు టెస్ట్ చేయించండి.
కన్సల్ట్ చేసాం సార్, టూ ఇయర్స్ నుంచి ఇంగ్లీష్ డాక్టర్ చూపిస్తున్నాం. ఏమంటున్నారంటే డ్రై అయిపోతుంది బాబుకి,
ఎస్, డ్రైనెస్ అర్థమైంది.
డ్రైనెస్ అంటున్నారు.
సోరియాసిస్ ఉందని చెప్పారా?
ఆహా లేదు సార్, అది చర్మం డ్రై అయిపోతుందమ్మా, ఏం లేదు ప్రాబ్లం, మాయిశ్చరైజింగ్ రాయండి.
ఓకే, అర్థమైంది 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 అర్థమైంది. దానికి మీరు ఏం చేయండి అంటే, ఇంతకుముందు చెప్పాను కదా ఆమెకి, నువ్వుల నూనె రాత్రిపూట స్కిన్కి మసాజ్ చేయండి.
సార్
ఇప్పుడు ఇప్పటిదాకా చెప్పాను కదా ఆవు నెయ్యి గురించి, థర్టీ గ్రామ్ థర్టీ గ్రామ్ అని చెప్పాను కదా, అది రోజు ఉదయం పూట తినిపించండి.
సార్
ఒక రెండు మూడు నెలలు అది తినిపించండి, నెమ్మదిగా మీ స్కిన్ సాఫ్ట్గా అవుతుంది.
ఎక్కువ తినలేకపోవడం, పొట్ట నిండిపోయింది అనడము, అట్లా ఫుడ్ కూడా ఏం తీసుకోలేక ఎదుగుదల.
మోషన్ రోజు మోషన్ ఫ్రీగా అవుతుందా? మలబద్ధకం లేకుండా వెళ్తాడా?
అదే సార్, మోషనే కాదు సార్ వాడికి.
అవ్వదు. అవును, మోషన్ ఎందుకు అవ్వదు అంటే ఇప్పుడు దాకా మనం అదే చెప్పుకుంటున్నాం.
ఎస్ ఎస్ మేడం ఇప్పుడు మనకి సార్ చక్కగా త్రీ ఫోర్ టైమ్స్ రిపీట్ చేశారు. మనకు పిఎంసి హెల్త్లో మీకు ఈ వీడియో ఉంటుంది, వీడియోలో మీరు చూడండి, చక్కటి ఆన్సర్ మీకు దొరుకుతుంది ma'am. Thank you, thanks for your calling.
ఈరోజు చెప్పిన టాపిక్ని రెండు సార్లు వినమని చెప్పండి.
Yes sir, మరి ఇది వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి డ్రైనెస్ అనేది అందరినీ బాధిస్తుంది అని.
dryness ఇంతకుముందు మనకు వచ్చిన ఆ కాలర్ ఉన్నాడు కదా, ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళిద్దరు కూడా బై బర్త్ వాళ్ళు వాత ప్రకృతితో జన్మించారు.
అవును. ఎస్
వాళ్ళ లోపల ఈ ఎఫెక్ట్ మనతో కంపేర్ చేస్తే రెండింతలు మూడింతలు ఎక్కువగా ఉంటుంది.
ఎస్.